Hi hello welcome back to my channel Ismart smiley. నేనైతే ఈరోజు ఇంట్లోనే క్యారెట్ నిల్వ పచ్చడిని ఎలా ఈజీగా తయారు చేసుకోవాలో చూపిస్తున్నానండి. చాలా టేస్టీగా ఉంటుందండి. చాలామంది అయితే క్యారెట్ తినడానికి అస్సలు ఇష్టపడరు. అలాంటి వాళ్ళ కోసం ఇలా పచ్చడి చేసి పెట్టండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకెందుకు ఆలస్యం, చూసేద్దామా. నేనైతే ఒక వన్ కేజీ వరకు క్యారెట్ అయితే తీసుకున్నానండి. క్యారెట్ని అయితే మొత్తం నీట్గా కడిగైతే పక్కన పెట్టుకున్నానండి. ఈ క్యారెట్ అంతా వన్ కేజీ తీసుకున్నానండి. ఇప్పుడైతే ఈ క్యారెట్ని ఇలా పీల్ ఆఫ్ చేసేసి చిన్న చిన్న పీసెస్లా అయితే కట్ చేసి పెట్టుకున్నానండి. మొత్తం వన్ కేజీ క్యారెట్ని కూడా ఇలానే పీల్ ఆఫ్ చేసేసి కట్ చేసి పెట్టుకోవాలండి. ఈ సైజులో పీసెస్ కట్ చేసుకుంటే సరిపోతుంది. పచ్చడికి ఈ సైజు ఉంటే సరిపోతుందండి పీసెస్. వీడియోలో చూస్తున్నట్టు ఈ సైజ్ పీసెస్ కట్ చేసి పెట్టుకుంటే సరిపోతుందండి. నేను తీసుకున్న క్యారెట్ అన్నింటినీ ఈ సైజ్ పీసెస్లో అయితే కట్ చేసి పక్కన పెట్టుకున్నానండి. ఇప్పుడైతే ఈ పచ్చడి తయారు చేసుకోవడం కోసం ఒక ప్యాన్ అయితే తీసుకొని ఆ ప్యాన్లోకి డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ అయితే తీసేసుకున్నానండి. ఆయిల్ అయితే వేడైన తర్వాత ఇందులోకి మనం ఇంతకు ముందుకు కట్ చేసి పెట్టుకున్నాం కదండి క్యారెట్ ముక్కలు, ఆ క్యారెట్ ముక్కలను అయితే వేసేసుకొని మంచిగా డీప్ ఫ్రై అయితే చేసేసుకోవాలండి. ఈ పచ్చడి మనకు రెండు నుంచి మూడు నెలల వరకు నిల్వ చేసుకోవచ్చండి. నిల్వ ఉంటుంది పచ్చడి, రెండు నుంచి మూడు నెలల వరకు నిల్వ ఉంటుంది. చూస్తున్నారు కదా, ఇలా డీప్ ఫ్రై అయిన తర్వాత క్యారెట్లని తీసి పక్కన పెట్టుకుంటే సరిపోతుందండి. ఇలా ఫ్రై అయితే సరిపోతుంది. కలర్ ఇలా చేంజ్ అయితే పర్ఫెక్ట్గా సరిపోతుందండి. ఇప్పుడు ఈ క్యారెట్లన్నిటినీ తీసేసి ఒక బౌల్లోకి సపరేట్ చేసి పక్కన పెట్టుకోవాలండి. తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న క్యారెట్ అన్నిటినీ ఇలానే ఫ్రై చేసి పక్కనైతే తీసి పెట్టుకోవాలండి. మిగతా క్యారెట్స్ని కూడా సేమ్ ఇలానే ఫ్రై చేసి తీసి పక్కన పెట్టుకుంటే సరిపోతుందండి. ఈ క్యారెట్స్ అన్నీ ఫ్రై అయ్యేలోపు మనం మిగతా ప్రాసెస్ అయితే చేసేద్దాం. మరి ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండునైతే తీసేసుకొని ఒకసారి బాగా వాష్ చేసేసుకొని అందులోకి ఒక గ్లాస్ వాటర్ అయితే పోసి చింతపండునైతే నాననివ్వాలండి. ఒకసారి వాష్ చేసి పక్కన పెట్టుకొని ఒక గ్లాస్ వాటర్ అయితే పోసేసుకొని కొద్దిసేపు నాననిస్తే సరిపోతుందండి. చింతపండు నానిన తర్వాత ఒక బౌల్ అయితే తీసేసుకొని అందులోకి ఈ చింతపండు గుజ్జునైతే సపరేట్ చేసేసుకోవాలండి. ఈ బౌల్లోకి చింతపండు రసాన్ని అయితే సపరేట్ చేసేసుకుంటున్నానండి. ఇప్పుడు ఈ ప్యాన్ని స్టవ్ పైన స్టవ్ వెలిగించి స్టవ్ పైన పెట్టేసుకొని ఇందులోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పసుపు, కొద్దిగా నూనె అయితే వేసేసానండి. వేసేసి ఈ చింతపండు రసం అంతా చిక్కపడే వరకు మంచిగా ఈ చింతపండు రసాన్ని అయితే మరగనివ్వాలండి. ఈ చింతపండు రసం మరిగేలోపు మనం ఇంత ముందుకు కట్ చేసి పక్కన పెట్ ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న క్యారెట్స్లలో ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర మెంతుల పొడి, ఇంకా కొద్దిగా కచ్చాపచ్చాగా దంచిన వెల్లుల్లిపాయలను అయితే వేసేసుకొని మొత్తాన్ని బాగా కలుపుకోవాలండి. ఈలోపు ఈ చింతపండు రసం అయితే మంచిగా మరిగిపోయిందండి. చూస్తున్నారు కదా, ఇలా ఈ కన్సిస్టెన్సీలో మరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి చింతపండు రసాన్ని పక్కన తీసి పెట్టి చల్లారనివ్వాలండి. తర్వాత ఒక ప్యాన్ తీసుకొని ఆ ప్యాన్లో పచ్చడికి సరిపోయేంత నూనెనైతే తీసేసుకోవాలండి. నేను ఒక మూడు స్పూన్ల వరకు మూడు పెద్ద స్పూన్ల వరకు ఆయిల్ అయితే తీసేసుకున్నానండి. నిల్వ పచ్చడి కదండి, ఆయిల్ కొద్దిగా ఎక్కువనే పడుతుంది. ఆయిల్ వేడైన తర్వాత ఇందులోకి ఒక చెంచా జీలకర్రనైతే యాడ్ చేసుకోవాలండి. అలాగే ఒక సగం చెంచా ఆవాలు కూడా యాడ్ చేసేసుకోవాలండి. ఈ జీలకర్ర ఆవాలని మంచిగా గోలనివ్వాలండి. ఈ ఆవాలు జీలకర్ర గోలిన తర్వాత ఇందులోకి నేనైతే ఒక నాలుగు నుంచి ఐదు ఎండుమిర్చిని అయితే కట్ చేసి వేసేస్తున్నానండి.
ఈ ఎండుమిర్చి కూడా ఫ్రై అయిన తర్వాత ఇంకా కొద్దిగా వెల్లుల్లిపాయలు కచ్చాపచ్చాగా దంచి పెట్టుకున్నాం కదండి, ఆ వెల్లుల్లిపాయ ముద్దనైతే ఇందులో వేసేస్తున్నానండి. ఈ వెల్లుల్లి పచ్చడికి మంచి టేస్ట్ని అయితే ఇస్తుందండి. ఈ వెల్లుల్లిని ఇందులో యాడ్ చేసి మంచిగా గోలనివ్వాలండి. ఇందులోకి ఇప్పుడు వెల్లుల్లి గోలిన తర్వాత ఒక పెద్ద స్పూన్ అయితే కారం అయితే తీసేసుకుంటున్నానండి. నేను వన్ కేజీ క్యారెట్కి ఈ పెద్ద చెంచాతో అయితే ఒక చెంచా కారం అయితే తీసుకుంటున్నానండి. సాల్ట్ అయితే రెండు రెండు టేబుల్ స్పూన్ల వరకు సాల్ట్ తీసుకుంటున్నానండి. మీ టేస్ట్ని బట్టి మీరు ఉప్పు అయితే యాడ్ చేసేసుకోవచ్చండి. ఉప్పు వేసిన తర్వాత మనం ఇంతకు ముందుకు పక్కన పెట్టుకున్నాం కదండి క్యారెట్ ముక్కలు, జీలకర్ర మెంతుల పొడి ఇంకా ఎల్లిపాయ పేస్ట్ కలిపి పక్కన పెట్టుకున్న క్యారెట్ ముక్కలను అయితే ఇందులో యాడ్ చేసేసి ఆ పోపు అంతా దీనికి కలిసేలా ఒక రెండు నుంచి మూడు నిమిషాల వరకు పచ్చడిని అయితే కలిపేసుకొని లో లో ఫ్లేమ్లో కలుపుతూ ఇలా ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై అవుతున్నప్పుడు రెండు నిమిషాల తర్వాత మనం ఇంతకు ముందుకు చింతపండు గుజ్జు అయితే చల్లారబెట్టి పక్కన పెట్టుకున్నాం కదండి, ఆ చింతపండు గుజ్జును ఇందులో వేసేసుకొని ఒక మూడు నుంచి నాలుగు నిమిషాల వరకు మీడియం ఫ్లేమ్లో పచ్చడిని అయితే మగ్గనివ్వాలండి. ఈ చింతపండు రసాన్ని మొత్తం ఇలా కలిసేలా కలుపుతూ పచ్చడిని అయితే మగ్గనివ్వాలండి. అంతే అండి, ఎంతో టేస్టీ టేస్టీగా ఉండే క్యారెట్ నిల్వ పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే కంపల్సరీ ఈ రెసిపీని ట్రై చేసి చూడండి. మీ యొక్క ఫీడ్బ్యాక్ని నాకు కామెంట్స్ రూపంలో తెలియ తెలియజేయండి. మీరు ఇప్పుడే కనుక ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఈ రెసిపీని తప్పకుండా ట్రై చేసి మీ యొక్క ఫీడ్బ్యాక్ని నాకు కామెంట్స్ రూపంలో తెలియచేయండి. Thank you అండి. Thank you for watching this video. Thank you.